అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఉపన్యాసంలో మరో చర్చించుకుపోయే అంశం ఆదివాసీ జాతులు ఈస్టర్న్ ఘాట్స్ నుంచి తిరుమలకు ఎలా వచ్చారు, ఎలా అక్కడ స్థిరపడ్డారు, వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని పశుపతి దేవుడుగా పూజించేవారా అనే అంశం పైన మనం ఈరోజు చర్చించుకుందాం. నమస్కారం. మునుపటి ధారావాహిలో మనం భూమి ఎలా ఏర్పడింది మరియు మనుషులు ఎలా ఉనికిలోకి వచ్చారు అనే అంశంపైన చర్చించాం. స్పెన్సర్ వెల్స్ జెనెటికల్ అధ్యాయాన్ని ఆధారంగా మనము తెలుసుకున్నది ఏమిటంటే సమస్త మానవులు ఆఫ్రికా నుండి ఉద్భవించారు మరియు ఆ జన సమూహాన్ని బుష్మెన్ అంటారని తెలుసుకున్నాం. భిన్న జీవశాస్త్రీయ పరిణామం మరియు సాంస్కృతిక పరిణామం అధ్యయనాల ఆధారంగా ఆఫ్రికా నుండి ప్రజలు పలు ప్రదేశాలకు వలస వెళ్ళినట్లు చెప్పవచ్చు. ఇది సుమారు యాభై వేల సంవత్సరముల క్రింద జరిగినట్లు తెలియచున్నది. వివిధ పరిశోధనల సాక్ష్యాలు మనుషులు దక్షిణ భారతదేశానికి వలస వెళ్ళినట్లు చూపిస్తున్నాయి. జీవశాస్త్రీయ పరిణామం మరియు సాంస్కృతిక పరిణామాల ఆధారంగా మనుషులు సుమారు ముప్పై వేల సంవత్సరాల క్రితం దక్షిణ భారతదేశానికి వలస వచ్చినట్లు చెప్పబడుచున్నది. స్పెన్సర్ వెల్ యొక్క రీసెర్చ్ జెనెటిక్ అధ్యయనాల ద్వారా ఇది కూడా నిరూపించబడినది. మొదటి మనుషులు పశ్చిమ పర్వతాలు అంటే ఈస్టర్న్ ఘాట్స్ నివసించడానికి ప్రారంభించారు. కాలక్రమంలో ఈ జనసమూహం ఆదివాసీలు అను పేరుతో పిలువబడ్డారు. వీరిని కాలక్రమేణా కల్లర్స్ అని పిలువబడ్డారు. ప్రస్తుతం మదురై రీజియన్లో నివసించున్న వీరు ముక్కలత్తార్ అని కూడా అని చెప్తారు. అంటే ముక్కలతార్ అంటే Kallar, Maravar, Thevar is a powerful community present day. ఇప్పుడు ఆదివాసీలు ఎలా ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్ళారనేది తెలుసుకుందాము. ఆదివాసీల జీవన శైలి ప్రకారం వారు నిత్యము అటవీ వస్తువులపై ఆధారపడేవారు. కానీ సమయం సాగుతున్న కొద్దీ వారి జనాభా పెరిగింది. జనాభా పెరుగుదల తద్వారా అందుబాటులో ఉన్న ఆహారం కొరతను కలిగించింది అని పరిశోధనలు చెబుతున్నాయి. ఇది పాశ్చాత్య సామర్థ్యము అంటారు. అంటే ఆంగ్లంలో క్యారీయింగ్ కెపాసిటీ అని చెప్పవచ్చు. ఈ పాశ్చాత్య సామర్థ్యం అనేది ఒక ప్రాంతంలో ఉన్న ప్రజల సంఖ్య, ఆ ప్రాంతం అందించగలిగిన సహజ వనరులు, ఆహారం మరియు ఇతర అవసరాల పరిమితిని సూచిస్తుంది. ఈ ఆహార సమస్యల వలన కుటుంబ సమూహాలు మరియు కులాలు ఏర్పడటం ద్వారా ఆహార కొరత వల్ల కుటుంబాల సమూహాలు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వలస వెళ్లడం ప్రారంభించాయి. ప్రతి కుటుంబం లేదా సన్నిహిత కుటుంబాల సమూహం కొత్త ప్రదేశంలో వాతావరణం మరియు వనరులను అంగీకరించుకుంటూ వారికి అనుగుణంగా జీవనశైలిని మార్చుకుంది. ఈ విధంగా జనాభా కాలక్రమేణా ఉపసంహరించబడింది మరియు వివిధ ప్రదేశాలకు వలస వెళ్లారు. కుటుంబ సమూహాలు మరియు ఉపకులాలు. ఈ వలస కారణంగా కుటుంబాల సమూహాలు వివిధ ప్రాంతాల్లో కొత్త గిరిజన సమూహాలు లేదా ఉపకులాలుగా ఏర్పడ్డాయి. అంటే ప్రతి కుటుంబ సమూహం కొత్తగా చేరిన ప్రాంతాలలో తమకు ప్రత్యేకమైన రీతిలో జీవించటం ప్రారంభించింది. తిరుమల తిరుపతి కొండలు మరియు కురుబ ఆదివాసులు మా అంచనా ప్రకారము సుమారు మూడు వేల సంవత్సరముల క్రితం ఈ వలసలు అనుసరించి ఒక జనాభా సమూహం తిరుపతి తిరుమల కొండలందు చేరుకుంది. పరిమిత కాలం తరువాత ఈ కురుబ జనాభా అనేక ఉప సమూహాలు లేదా ఉపగోత్రాలుగా విభజించబడింది. వాటిలో ముళ్ళు కురుబ, జేను కురుబ, పాల్ కురుంబ, ఉరాలి కురుంబ, ఆలు కురుంబ అని విభజించబడ్డాయి. ఈ ఉపగోత్రాల పేర్లు వారు చేపట్టిన వృత్తి లేదా పద్ధతికి ఆధారంగా వచ్చాయి. ఉదాహరణకు జేను కురుంబ పేరు తేనె పోగు చేసే వృత్తిని చేపట్టినందుకు వచ్చినది. ఆలు కురుంబ తమ వృత్తి ఆధారంగా తమ పేరును పొందారు. వారు పశువులు పెంపకం వృత్తిని చేపట్టారు. అడవిలో లోతుగా నివసించే వారిని ముళ్ళు కురుంబ అని పిలుస్తారు. ఈ విధంగా కురుబ ఆదివాసులు అనేక ఉపగోత్రాలుగా విభజించబడ్డారు. ఈ అన్ని గోత్రాలు ఈశాన్యము మరియు పశ్చిమ కనుమలలో ఇప్పటికీ నివసించుచున్నారు. మొత్తం మీద ఈ ఆదివాసులు వలస మరియు కురుబ ఆదివాసుల స్థాపన నేటి భారతదేశం యొక్క అతి పురాతన జీవన శైలిలో ఒకటిగా ప్రత్యేకమైన చారిత్రక సాంస్కృతిక వారసత్వాన్ని ప్రదర్శిస్తుంది. చారిత్రక మూలాలు పరిశోధించిన తరువాత ఈ కురుబలే పల్లవ రాజులకు మూల ఆధారాలు అని తెలియవచ్చుచున్నది. చారిత్రక ఆధారాలను పరిశీలించిన ఈ కురుబ తెగలను దక్షిణ భారతదేశంలో ప్రధానంగా విస్తరించి ఉన్నవారుగా గుర్తించవచ్చు. ప్రాచీన చరిత్ర, శాసనాలు, కవి రచనలు మరియు బౌద్ధ జైన గ్రంథాలలో వీరి ప్రస్తావనలు ఉన్నాయి. కురుబ తెగలు ప్రధానంగా శాతవాహనులు, చాళుక్యులు మరియు పల్లవుల కాలంలో ప్రముఖ పశుపోషకులుగా గుర్తించబడ్డారు. ఇంతేకాక పురాణాల్లో కూడా కురుబ తెగల గురించి వివరించి ఉన్నారు. మహాభారతంలో కురుబ తెగలు పాండవులకు మద్దతిచ్చిన యాదవ వంశంతో సంబంధం కలిగి ఉన్నారని చెప్పబడింది. కృష్ణుడి వంశంలో గోపాలకులు, గోపికలు ప్రధాన పాత్రలో ఉన్నట్లు కనిపిస్తుంది. వీరిని కొంతమంది చరిత్రకారులు కురుబ తెగలుగా భావిస్తారు.
రామాయణంలో కూడా కురుబ తెగలకు సంబంధించి ప్రస్తావన ఉంది. రాముడు కాలంలో వివిధ పశుపోషకుల తెగలు, వాటి దేవతా పూజలు, పర్వత ప్రాంతాల్లో వారి జీవన విధానం గురించి ప్రస్తావించబడింది. ఇంతవరకు మనం మాట్లాడుకున్న అంశమును పరిశీలిస్తే కురుబ ఆదివాసీలు తిరుమల కొండపై మూడు వేల సంవత్సరములకు ముందుగా వచ్చి స్థిరపడినట్లు తెలియచున్నది. మన చరిత్ర మూలాలను పరిశోధిస్తే మద్రాసు జనాభా నివేదిక కురుబలు లేదా కురుంబాలు ప్రాచీన కురుంబాలు లేదా పల్లవుల ఆధునిక ప్రతినిధులని చెప్పబడుచున్నది. వీరు దక్షిణ భారతదేశమంతటా ఒకప్పుడు చాలా శక్తివంతమైన వారు. కానీ వారి మహత్తుకు సంబంధించి ఆనవాలు ఇప్పుడు చాలా తక్కువగా మిగిలి ఉన్నాయని చెప్పుచున్నది. ఏడవ శతాబ్దంలో పల్లవరాజుల శక్తిని తన శిఖరాన్ని చేరినట్లు కనిపిస్తుంది. అయితే దీని తర్వాత కొంగు, చోళ మరియు చాళుక్య అధిపతులు వారిపై అనేక విజయాలను సాధించారు. కురుంబ ఆధిపత్యానికి తుది దెబ్బ చోళరాజు ఆందోడి చేతిలో ఏడవ లేదా ఎనిమిదవ శతాబ్దములో పడింది. పల్లవులు ఓడిపోయిన తర్వాత కురుబలు ఎక్కడికక్కడికి పారిపోయారు. చాలామంది కొండలకు పారిపోయి నీలగిరిలో, వైనాడు, కూర్గు మరియు మైసూరు ప్రాంతాల్లో ఈ ప్రాచీన వంశం యొక్క ప్రతినిధులు ఇప్పుడు వన్యమైన మరియు నాగరికత లేకుండా ఉండే తెగలుగా కనిపిస్తున్నారు. ఇతర ప్రాంతాలలో కురుంబాలు కొంత అభివృద్ధి చెందినారు. వీరు సాధారణంగా గొర్రెలు, పశువుల కాపరులుగా అభివృద్ధి చెందియున్నారు. చరిత్ర మూలాలను పరిశీలించిన మనకు తెలియవచ్చినది ఏమనగా, కురుబ జాతి వారు తిరుమల తిరుపతి కొండపైన నివసించేవారనియు, వారు ఈ శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజ చేసేవారనియు తెలియవచ్చున్నది. అంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని వాళ్ళు బీర్ల దేవుడుగాను లేక పశుపతి నాథుడుగాను పూజ చేసేవారని తెలియవచ్చున్నది. అంటే కురుబ తెగల ప్రధాన దేవత పశుపతినాథుడు. ఈ దేవుడు కురుబ తెగల జీవితంలో ముఖ్యమైన స్థానాన్ని ఆక్రమిస్తాడు. పశు పోషకులైన కురుబ తెగలు తమ పశువుల రక్షణ, సంపద, ఆరోగ్యం మరియు సంక్షోభం కోసం బీర్ల దేవుడిని పూజిస్తారు. కురుబ తెగలలో బీర్ల దేవుడినికి పశుపతినాథుడిగా పిలుస్తారు. ఇది పశువుల పాలకుడు అనే అర్థాన్ని కలిగిస్తుంది. అంటే నేను ఎందుకు పల్లవుల గురించి అంత విశదంగా చెప్పుచున్నానంటే, మన హిస్టారికల్ అండ్ ఎపిగ్రాఫికల్ డాక్యుమెంట్స్ ప్రకారము పల్లవ మహారాణి క్వీన్ సామవాయ్ ఆమె మొట్టమొదట శ్రీ వెంకటేశ్వర స్వామికి గుడి కట్టించినట్టును, వారికి కావాల్సిన హారతి దీపారాధన కోసం తను కొన్ని గ్రామాలు ఇచ్చినట్లుగాను శిలాపథికాలు చరిత్ర చెప్పుచున్నది. అందుకోసమే నేను పల్లవులకు కురుబులకు ఉన్న సంబంధం గురించి చెప్పదలుచుకున్నాను. దీనివల్ల మనకు తెలియవచ్చినది ఏమనగా, మూడు వేల సంవత్సరములకు ముందు కురుబ ఆదివాసీలు తిరుమల తిరుపతి కొండపైన నివసించేవారని, శ్రీ వెంకటేశ్వర స్వామి అని పిలుచుకునే ప్రస్తుతం భగవంతుని పశుపతి అని దేవుడుగా పూజించేవారని తెలియవచ్చుచున్నది. కాలక్రమేణా కురుబులే పల్లవులుగా రాజులుగా మారారు. వారిలో నుంచి వచ్చిన వారే పల్లవరాజులు. ఆ పల్లవరాజుల యొక్క మహారాణి క్యూన్ సామవాయ్. అంటే ఎందుకు నేను ఇంత విశదముగా కురుబుల గురించి పల్లవుల గురించి మాట్లాడుతున్నానంటే, కురుబులలో నుంచి వచ్చిన తెగే పల్లవులు. పల్లవుల మహారాణి సామవాయ్ అనే ఆమె ఇప్పటి శ్రీ వెంకటేశ్వర స్వామినికి గుడి కట్టించినది. దాని మూలంగా మనకు తెలియవచ్చేది ఏమంటే, వెంకటేశ్వర స్వామి ఒకప్పుడు కురుబ దేవులుగా ఉండేవాడని చెప్పుకోవచ్చు. అంటే పశుపతి అంటే పశువులకు ముఖ్యంగా అధిపతి. అంటే మనం గోపాలకృష్ణుడుగాను చెప్పచ్చు, శివుడుగాను చెప్పచ్చు. ఇప్పటికీ నా అభ్యాసంలో, నా రీసెర్చ్లో కురుబ తెగలపైన అన్ని విధాల రీసెర్చ్ కురుబులపైన చేశాను. ఈ మూలంగా నాకు తెలియవచ్చిందని ఏమంటే, ఇప్పటికీ కురుబ తెగలు శ్రీకృష్ణుని శివుని పూజించుచున్నారు. మీరు ఇప్పుడు చూడొచ్చు కొన్ని ఎవిడెన్సెస్ ఏ విధంగా పశుపతి దేవుణ్ణి పూజించుచున్నారో తెలియవచ్చున్నది. ఈ రీసెర్చ్ మూలాల వలన మనకు తెలియవచ్చినదేమంటే, తిరుమల కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామి అని పిలుచుకునే ప్రస్తుతం భగవంతుడు కాలక్రమేణా ఆదివాసుల చేత పూజించబడి వారి చేతుల నుంచి over a period of time కాలక్రమేణా మహావిష్ణువుగా వెలిశాడని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఎపిసోడ్లో భగవంతుని ఆళ్వార్లు ఎలా పొగిడారు, కురుబలను ఉద్దేశించి ఏ విధంగా ఆళ్వార్లు చెప్పారు, వాళ్ళ మూలాలను పరిశీలించిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆదివాసీ దేవుడా కాదా అనేది మనమే నిర్ధారించుకుందాము. Thank you for your kind hearing about this. If you have any doubts for clearance, please write to my email address. Thank you very much. Thank you.